ఒక యువకుడిని నష్ట జాతకుడని దూషించి జనాలు రాజు దగ్గరకు తీసుకువచ్చారు. ఇది ఎంతవరకు నిజమో పరీక్షిద్దామని ఆ యువకుడిని ఆ రాత్రికి తన దగ్గరే నిద్రించమని ఆజ్ఞాపించాడు. ఉదయం లేవగానే రాజు ఆ యువకుడిని చూసి బయటకు వెళ్లగానే కాలికి దెబ్బ తగిలి రక్తం కారింది. ఇతను నిజంగానే నష్ట జాతకుడు అని రాజు భావించి ఉరిశిక్ష వేయమని ఆజ్ఞాపించాడు. ఉరి తీస్తుండగా యువకుడు అమాయకంగా ప్రశ్నించాడు, నాకన్నా నష్ట జాతకుడు మీ పక్కనే ఉన్నాడు, ఎవరు అని అడిగారు భటులు. నా ముఖం చూసిన రాజుగారికి కేవలం దెబ్బ తగిలింది, కాని రాజుగారి ముఖం చూసిన నేను ఉరిశిక్షకు గురయ్యాను. అయితే రాజుగారు కూడా నష్ట జాతకుడే కదా? ఈ మాటలు విన్న రాజుగారు ఆలోచించి, నిజమే, నింద వేయడం సులువు, బాధాకరం, ఇతడిని విడుదల చేయండి అన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో నష్ట లాభాలు సహజం. నింద పెట్టే ముందు ఆలోచించండి. Please like, share and subscribe.